కర్కాటక రాశి జాతకులకి గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, గోచారరీత్యా అసలు గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి దాన హోమాది కార్యక్రమాలు ఆచరించాలో విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. కర్కాటక రాశి జాతకుడు చతుర్థ స్థానాన్ని మీరు చూసుకోవాల్సి ఉంటుంది. లగ్నం తెలిస్తే కనుక లగ్నాన్ని, జనన లగ్నాన్ని చూసుకోండి. లగ్నవశాత కనుక నాలుగో స్థానము, రాశి చూసుకున్నా కానీ నాలుగో స్థానం చూసుకోవాలన్నమాట. ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి కర్కాటక లగ్న జాతకులకి ప్రధానంగా చూసుకుంటే చతుర్థ నవమ స్థానము, దశమ స్థానము, ఏకాదశ స్థానం యోగకరంగా ఉండాలి మరియు అష్టమ స్థానం యోగకరంగా ఉండాలి. ఈ స్థానాల్లో గనక మీకు మంచి గ్రహబలం కుదిరితే గనక గోచారిత్య యోగంగా ఉండాలి. జన్మజాతకంలో గనక ఈ గ్రహాల్లో అంతా కూడా బలం అనేది ఉండాలి. ప్రధానంగా చంద్రుడు యోగకరంగా ఉండాలి, అంగారకుడు యోగకరంగా ఉండాలి, మరియు ఇక్కడ శని భగవానుడు యోగకరంగా ఉండాలి, ఈ యొక్క బృహస్పతి యోగకరంగా ఉండాలి. ఈ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా గోచారిత్య బలం కుదిరినప్పుడు శీఘ్రంగా మీకు అంతా కూడా మధ్య వయసులో అంటే 35 నుంచి 45 లోపల మీకు అంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకం ప్రధానంగా ఉంటుంది. జన్మజాతకమే మీకు యోగకరంగా ఉండాలి. జాతకరీత్యా ఎటువంటి దోషాలున్నా కానీ ఆలస్యం అవుతూ ఉండడం, తరచుగా గృహం కోసం ప్రయత్నం చేసుకుంటే అప్పులు ఎక్కువ అవుతూ ఉండడం, అప్పులు తీర్చుకోలేక ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉండడం, ఏదైనా ఆర్థిక నష్టాలు జరుగుతూ ఉండడం, వ్యాపారంలో లాభ నష్టాలు తరచుగా చూస్తూ ఉండడం, ఇటువంటి గృహ సంబంధమైన మీకంతా కూడా లాభ నష్టాలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, భూ సంబంధమైన నష్టాలు కానీ జరుగుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా అంగారకుడు నీచ స్థానంలో సంచారం చేయకూడదు. లగ్న స్థానంలో అంతా కూడా చూసుకుంటే కర్కాటక రాశిలో అంగారకుడు సంచారం చేస్తే కనుక కొంచెం భూ సంబంధమైన ఇబ్బందులంతా కూడా ఆలస్యం అవడానికి, స్వగృహం అంతా కూడా ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతి కనుక ఈ యొక్క లగ్నంలో ఉంటే కనుక శీఘ్రంగా మధ్య వయసులో మీకంతా కూడా 25 నుంచి 40 లోపల మీకు అంతా కూడా స్వగృహం అంతా కూడా సిద్ధించడానికి, ఈ వయసులో అంతా కూడా స్వగృహం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా లగ్నంలో అంతా కూడా ఈ యొక్క రాశిలో అంటే కర్కాటక రాశి కానీ కర్కాటక లగ్నంలో కానీ బృహస్పతి సంచారం జరుగుతుంది. అక్టోబర్ 19 తర్వాత ప్రధానంగా మీకంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి గురువు అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తూ ఉంటారు. మీకంతా కూడా స్వగృహం సిద్ధించడానికి ప్రణాళికలు వేసుకోవడం మంచిగా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడికి జప హోమాది కార్యక్రమాలు, బృహస్పతికి, శుక్రుడికి, శని భగవానుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల, శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం, సుబ్రహ్మణ్య షష్ఠినంతా కూడా పారాయణం చేసుకోవడం, సుబ్రహ్మణ్య షష్ఠిలో మీరంతా కూడా స్కందోత్పత్తి చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల శీఘ్రంగా స్వగృహయోగం సిద్ధిస్తుంది. ఓం హ్రీం మణిదీపేశ్వర్యే నమః. ఓం హ్రీం మణిదీపేశ్వర్యే నమః. ఓం హ్రీం మణిదీపేశ్వర్యే నమః. ఓం హ్రీం మణిదీపేశ్వర్యే నమః.
హ్రీంకారంతో కూడిన మణిదీపేశ్వరి ఆరాధనంతా కూడా చేసుకోవడం వల్ల భూ సంబంధమైన కష్టాలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, గృహ సంబంధమైన ఇబ్బందులు కానీ, ఏ పని మొదలు పెట్టుకున్నా ఆలస్యంగా జరుగుతున్నా కానీ ఇటువంటి కష్టాల నుంచి బయటపడడానికి మీరంతా కూడా మణిదీపేశ్వరి ఆరాధన విశేషంగా చేసుకోవాలి. ప్రతినిత్యం కూడా మణిదీపేశ్వరి యొక్క చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం, ఈ యొక్క ప్రవచనాలు వింటూ ఉండడం వల్ల శీఘ్రంగా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క దేవీ భాగవతం అనే చరిత్ర ఉంటుంది. దేవీ భాగవతంలో మహాకాళి యొక్క అవతారం అంతా కూడా ఏ రకంగా ఎత్తింది, ఈ యొక్క మహిషాసుర మర్దిని అంతా కూడా అవతారం ఏ రకంగా జరిగింది, ఆ చండముండ సంహారం ఏ రకంగా జరిగింది, చాముండేశ్వరి చరిత్ర ఏ రకంగా ఉంది, గాయత్రి మాత చరిత్ర ఏ రకంగా ఉంది, అంతా కూడా ఉంటుంది. మీరు ఈ యొక్క కథలు అంతా కూడా వినడం వల్ల, చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల స్వగృహయోగం అంతా కూడా శీఘ్రంగా తీరడానికి, కళ అంతా కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది. భూ సంబంధమైన వ్యాపారాలు చేసుకున్న యోగకరంగా ఉంటుంది. మీకంతా కూడా గృహయోగాలంతా కూడా శీఘ్రంగా తీరడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేసుకోవాలి. విశేషంగా పసుపు కొమ్ముల మనంతా కూడా తీసుకొని గురువారం రోజున విశేషంగా దత్తాత్రేయ స్వామి వారి మెడలో ఆహారంగా చేసి అలంకరణ చేయడం కానీ, మరియు దత్తాత్రేయ స్వామి వారికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం కానీ చేస్తూ ఉంటే కనుక శీఘ్రంగా స్వగృహయోగం సిద్ధిస్తుంది. కందిపప్పు అంతా కూడా మంగళవారం రోజున అంగారకుడు ప్రీతికరంగా తరచుగా మీరంతా కూడా జన్మజాతకంలో అంగారకుడు బలహీనంగా ఉంటే కనుక మీరంతా కూడా తరచుగా ఒక 5 వారాలు కానీ 6 వారాల దాకా ఈ యొక్క అంగారకుడు ప్రీతికరంగా కందిపప్పు బ్రాహ్మణోత్తమంతా కూడా మంగళవారం రోజున 6 గంటల నుంచి 7 గంటల లోపల మంగళహోర అనేది ఉంటుంది. ఆ సమయంలో మరి తరచుగా దానం చేస్తూ ఉంటే కనుక స్వగృహయోగం శీఘ్రంగా తీర్చడానికి ఆస్కారం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర హోమాది కార్యక్రమాలు, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, రాధశ్యామల యజ్ఞాధికృతులు ఆచరించుకోవడం, జప హోమాది కార్యక్రమాల్లో భాగంగా చంద్రుడికి, బృహస్పతికి మరియు శుక్రుడికి, అంగారకుడికి, శని భగవానుడికి జప హోమాది కార్యక్రమాలంతా కూడా ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది మీకంతా కూడా. శుక్రుడంతా కూడా ఇక్కడ చతుర్థ స్థానాధిపతి అవుతాడు. యోగకరంగా ఉండాలి. తద్వారా మీకంతా కూడా మంచి యోగకరంగా మారుతుంది. కాబట్టి మీకంతా కూడా శుక్రుడి ప్రీతికరంగా మహాలక్ష్మీదేవి ఆరాధన తామర పూలతో విశేషంగా చేసుకుంటున్నాం, మల్లెపూలతో విశేషంగా చేసుకోవడం వల్ల ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు. అఖండమైన లక్ష్మీ కటాక్షంతో స్వగృహం అంతా కూడా కలగా ఉండే స్వగృహయోగం కళ అంతా కూడా సొంతిల్లు లభించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. గృహయోగాలు సిద్ధించాలి అని చెప్పేసి అంటే ప్రధానంగా అంగారకుడు యోగకరంగా ఉండాలి, బృహస్పతి యోగకరంగా ఉండాలి, చతుర్థ నవమాధిపతులు యోగకరంగా ఉండాలి, మరియు దశమాధిపతి యోగకరంగా ఉండాలి. లగ్న చక్రవశాత్తు ప్రధానంగా చూసుకోవాలి. లగ్నం తెలియకపోతే కనుక రాశి చూసుకొని పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మేషాది ద్వాదశ రాశుల వారు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం, ప్రధానంగా మణిదీపేశ్వరి వర్ణన అంతా కూడా చదువుకోవడం, ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిగి వస్తుంది. శీఘ్రంగా అమ్మవారి దయ వల్ల మీకంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా దత్తాత్రేయ చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల గురు కటాక్షం వల్ల మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది. అంగారకుడు, బృహస్పతి, శుక్రుడంతా కూడా యోగకరంగా ఉండాలి. శుక్రుడంతా కూడా చూసుకుంటే భోగభాగ్యానికి కారణమవుతాడు, రాజ్యయోగానికి కారణమవుతాడు, విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు. ప్రధానంగా ఈ స్థానాలంతా కూడా మంచిగా ఉండాలి. ప్రధానంగా ధనకారకుడైన యోగకరంగా ఉండాలి. ప్రధానంగా ద్వాదశ స్థానం కూడా కొంతమంది చూస్తూ ఉంటారు. జాతకరీత్యా ద్వాదశ స్థానం ఏమని చెప్తుంది? భోగభాగ్యమైన సుఖవంతమైన జీవితం గురించి, ఈ యొక్క రాజ్య సంపదల గురించి, విలాసవంతమైన జీవితం గురించి, రిచ్ లైఫ్ గురించి చెప్తూ ఉంటుంది అన్నమాట. ద్వాదశ స్థానాల్లో కూడా మీకు ఖర్చుల గురించి చెప్తూనే విపరీత రాజయోగానికి గురించి కూడా చెప్తూ ఉంటుంది. ఈ స్థానాల్లో గనక మంచి గ్రహాలు ఉంటే జన్మజాతకంలో కనుక గోచారీత్యా కూడా ఆ గ్రహాలు కూడా అనుకూలత ఉండాలి, దశానాథుడు అనుకూలత ఉండాలి. ఏ మహర్దశ నడుస్తుంది, ఆ దశలో అంతర్దశ ఏం నడుస్తుంది, విదశలో ఏం నడుస్తుంది, ఆ దశనాథుడు అంతా కూడా ఈ స్థానాలకి సంబంధించే ఉండాలన్నమాట. ఇదొకటే కాకుండా జన్మజాతకంలోనే కాకుండా హస్త సాముద్రికంలో కూడా చూసుకోవాల్సి ఉంటుంది. హస్త సాముద్రికంలో కూడా ధనయోగాలు ఏ రకంగా ఉన్నాయి, ఏ గ్రహాల యొక్క మీకు ఒక ఈ యొక్క యోగకరంగా ఉన్నాయి మీకంతా కూడా ఆ హస్త సాముద్రికంలో కూడా మనకు తెలుస్తుంది అన్నమాట. జాతకం అనేది కాకుండా హస్త సాముద్రికంలో కూడా కంపారిజన్ చేసుకోవాల్సి ఉంటుంది. హస్త సాముద్రికంలో కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది, అదృష్ట యోగం కలిసి రావడానికి ఏ రకంగా వస్తుంది. ప్రతినిత్యం కూడా మీరు చూసుకోవాల్సింది ఏంటిదంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుక్కోవడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, శీఘ్రంగా తీరని కలగా ఉండే స్వగృహయోగం, సొంతింటి కళ అంతా కూడా నెరవేరడానికి ఏం పరిష్కారం చేసుకోవాలి అని జన్మజాతకాన్ని చూపించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా రావి చెట్టునంతా కూడా నాటడం, ఆ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా ఆ చెట్టు అంతా కూడా పెంచి పోషించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. దేవాలయంలో ఉండే పూజారి గారి అనుమతి తీసుకోవాలి, కమిటీ వాళ్ళ అనుమతి తీసుకోవాలి. అక్కడ దేవాలయంలో ఈ యొక్క వృక్షాన్ని నాటవచ్చా అని చెప్పేసి అడిగి దాన్ని మీ దగ్గరలో ఉండే దేవాలయంలో ఏ దేవాలయమైనా పర్లేదు, రావి చెట్టునంతా కూడా నాటడానికి, వేప చెట్టును నాటడానికి మరియు ఇక్కడ శమీ వృక్షాన్ని నాటడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈ వృక్షాలంతా కూడా దేవతా వృక్షాలు. దేవతా వృక్షాలు నాటడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది, అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక ఈ దేవతా వృక్షాలకు ప్రతినిత్యం కూడా పూజ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి, ఆకస్మిక ధన లాభం కలగడానికి, అదృష్టయోగం కలగడానికి, ప్రధానంగా వంశాభివృద్ధి శీఘ్రంగా కలగడానికి, సంతాన యోగం సిద్ధించడానికి, గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా భూవరాహ స్వామి చరిత్రని పారాయణం చేసుకోవాలి. మణిదీపేశ్వరి వర్ణనంతా కూడా పారాయణం చేసుకోవడం. ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమః, ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమః.
నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం అదృశ్య యోగానికి కలిసి వస్తుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ పరిష్కారాన్ని ఆచరించండి. మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే చతుర్థ పంచమాధిపతులు యొక్క రంగా ఉండాలి, చతుర్థ నవమాధిపతులు దశమాధిపతులు యొక్క రంగా ఉండాలి. చతుర్థంలో కానీ నవమంలో కానీ పాపగ్రహాలు ఉండకూడదు. ఇటువంటి పరిష్కారం అంతా కూడా చూసుకోవాలి. మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతిష పండితులతోటి విశ్లేషణ చేసుకొని తగు పరిష్కారం చేసుకోవడం వల్ల జప హోమాది కార్యక్రమాలు, దాన హోమాది కార్యక్రమాలు, తంత్రము మంత్రము యంత్రంతో మీకు అంతా కూడా పరిష్కారం చూపించడం జరుగుతుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా భూ సంబంధమైన లాభ నష్టాలు కానీ ఏమైనా జరుగుతున్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, కోర్టు కేసులు కానీ ఉన్నా కానీ దానికంతా కూడా ఈ యొక్క జప హోమాది కార్యక్రమాలతోటి మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మణిదీపేశ్వరి వర్ణన, ఈ యొక్క దేవీ భాగవతం చరిత్ర పారాయణం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడుతూ ఉంటారు. మణిదీపేశ్వరి వర్ణన అంతా కూడా ప్రవచనాల్లాగా ఉంటాయి. ఆ ప్రవచనాలంతా కూడా వినడం వల్ల మీకు అదృష్టి యొక్క కలిసి వస్తుంది. మణిదీపేశ్వరి భువనేశ్వరి రూపంలో ఏ రకంగా స్థిర నివాసంగా ఉంటుంది, మీకంతా కూడా ఏ దేవతలంతా కూడా మణిదీపేశ్వరి యొక్క పీఠంలో అంతా కూడా ఉంటారు. మీకంతా కూడా వర్ణన చదువుకోవడం వల్ల ఆకస్మిక లాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం, పరమేశ్వరుడు ఆరాధన విశేషంగా తీసుకోవడం వల్ల చెరుకు రసంతో పరమేశ్వరుడికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, చెరుకు రసంతో మరియు ద్రాక్ష రసంతో, దానిమ్మ రసంతో అభిషేకాది కార్యక్రమాలు పరమేశ్వరుడికి అంతా కూడా ప్రదోష కాలంలో చేసుకోవడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది, అదృశ్యయోగం కలిసి వస్తుంది. ఆవు పాలతో చేసిన పెరుగన్నంతో హోమాది కార్యక్రమాలు శ్రీసూక్త విధానంగా చేసుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా మంగళవారం, గురువారం, శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం, ఖడ్గమాల స్తోత్ర పఠనం చేసుకోవడం మరియు ఆవు పాలు చేసిన బెల్లం పరమాన్నాన్ని నివేదన చేయడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది, అదృష్టమైన గురు కటాక్షం లభిస్తుంది. మీకంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరలక్ష్మి స్థిరంగా స్థిరనివాసంగా ఉంటుంది. మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి పరిష్కారం అంతా కూడా యొక్కరంగా ఉంటుంది. తామర పూలతోటి, మల్లె పూలతోటి, తులసిమాలతోటి ఈ యొక్క మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉండాలి. అఖండమైన లక్ష్మీ కటాక్షం లభిస్తూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.